హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్న మార్నింగ్ నుండి నైట్ డిన్నర్ వరకు అయితే వీడియో షూట్ చేసాము మధ్య మధ్యలో. ఇక్కడ వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్లు అన్నీ పెట్టేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ గది కూడా క్లీన్ చేశాను. చాలా రోజులు అయిపోయింది కదా, మేము పండగ కూడా ఇంట్లో లేకుండే, చెప్పాం కదా బయటకు వెళ్ళామని షూటింగ్ కోసమని. ఇంకొచ్చిన తర్వాత పూజ గది కూడా శుభ్రం చేసేసి మండే రోజు పూజ అయితే చేసేసాను. దాదాపుగా వెళ్ళక ముందు ఒక వన్ వీక్ టెన్ డేస్ అలాగా, మళ్ళీ ఒక ఈ యొక్క ఫోర్ డేస్ మొత్తం ట్వంటీ డేస్ దాకా అయిపోయింది పూజ చేయక. ముందేమో చేయకూడదని చేయలేదు, ఇంకా ఇంట్లో లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా దానివల్ల. పండగ రోజేమో ఇంట్లో లేమనేసి ఇంకొచ్చిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసా అని చెప్పాను కదా నిన్నటి వీడియోలోనే, కిచెన్ అదంతా అలా జరిపిందనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను మధ్యాహ్నం మా కోసం మళ్ళీ వంట చేస్తున్నాను. వాతావరణం బాగా చల్లగా ఉంటుంది కదా మళ్ళీ ఒక టూ డేస్ నుండి. నైట్ టైం వేడిగా ఉంటుంది, డే అంతా చల్లగా ఉంటుంది. అందుకనేసి ఇంకా మార్నింగే వండేస్తే రైస్ అంతా చల్లారిపోతుంది అనేసి పిల్లలకి మార్నింగ్ వండేసి ఒక కర్రీ రైస్ పెట్టేస్తున్నాను. మధ్యాహ్నం తినేటప్పుడు లెవెన్ థర్టీ ఆ టైం అయిందనమాట. ఇప్పుడు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. తినేటప్పుడు మళ్ళీ కొంచెం కర్రీ అను రైస్ పెట్టేశాను. ఈ పక్కన గిన్నెలో వచ్చేసి నేను దోశ కోసం బియ్యం నానబెట్టాను. కిందనేమో పప్పు గిన్నె పెట్టేశాను, మినపగుండ్లు. పైనేమో దోశలకి అలాగే ఒక స్పూన్ మెంతులు వేసి కడిగి నానబెట్టేశాను మార్నింగే. ఇక్కడ వచ్చేసి పాలకూర చేస్తున్నాను అనమాట కర్రీ. నిన్న వేసిన బట్టలు అన్నీ ఊరి నుండి తీసుకొచ్చినవన్నీ మడతేసి అన్నీ నీట్గా పెట్టేసుకున్న తర్వాత ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాను. రైస్ ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు కర్రీ చేస్తున్నాను అనమాట. వచ్చేసి పాలకూర చేశాను, చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది పాలకూర మాత్రం. ఈ సీజన్లో భలే వస్తున్నాయి ఆకుకూరలు అన్నీ కూడా ఫ్రెష్గా ఉంటున్నాయి అనమాట. చలికో ఏమో తెలీదు, కొంచెం వర్షాకాలమే పురుగులు ఉండడం, ఆకుల వెనక గుడ్లు పెట్టడం అలా ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని వండుకోవాలి. కానీ ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు, నీట్గా ఉంటున్నాయి. పాలకూర మాత్రం టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా వండుతాను నేను, అందరూ తింటారు మా ఇంట్లో. చపాతీ అవి చేస్తే కనుక ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీనే ఉంటుంది. ముందు ఏంటంటే మామూలు ఆకుకూర కడిగి కట్ చేసుకోవాలంటారు, నాకు ఎందుకో నచ్చదు, నాకు కూడా తెలుసు. కాకపోతే ఇది ఒక్కటి మాత్రం నేను ముందు కడిగినా సరే తర్వాత మన ఆకులు అవి కట్ చేసేటప్పుడు వాటి మధ్యలో ఉన్న ఇసుక అదంతా ఉంటుంది కదా, కొంచెం వచ్చినా సరే మనం తినేస్తాం ఇసుకని. లేడీస్కి అయితే ఏం కొంచెం ప్రాబ్లం లేదు, జెంట్స్కి అయితే కొంచెం ఇదైనా కూడా కొంచెం సీరియస్ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి ఇసుక లేకుండా వండుకోవాలి. అందులోనూ కొంచెం ఇసుకున్నా సరే మనం తినేటప్పుడంతా కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట.
అందుకనేసి నేను నీళ్ళల్లో రెండు మూడు సార్లు బాగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వేసేసి పక్కన పెట్టుకుంటాను. ఇలాగా దాన్నే చేతితోటి వాటర్ లేకుండా తీసేసేసుకుంటాను. ఏ ఆకుకూరైనా అలాగే చేస్తాను మ్యాక్సిమం. గోంగూర మాత్రం కొంచెం పొడి పొడిగా రావాలంటే ఒకరోజు ముందే మొత్తం అంతా గిల్లేసి ఆకులు కడిగి ఆరబెట్టేసి వండుతాను. ఇంకా మిగిలిన ఆకుకూరలన్నీ అప్పటికప్పుడే చేసేసుకుంటాను అనమాట. నాకు అలాగే మంచిగా అనిపిస్తుంది, అంటే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట అలా చేస్తేనే అప్పటికప్పుడు. ఇంకొచ్చేసి ఆ నాలుగు కట్టలు పాలకూర కూడా వండేసాను. మొత్తం మనం నాలుగు కట్టలు వండితే కనుక ఇద్దరికి అవుతుంది అనమాట కర్రీ, అంటే ఒక్క పూటకి. కర్రీ అయితే ఇంకా మగ్గుతూనే ఉంది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఆకులన్నీ సింక్లో పడకుండా వాటర్ అంతా దాంట్లో పడేసేసాను. ఇప్పుడు కర్రీ అయితే అయిపోతుంది. చాలా సింపుల్, నేను పెద్ద స్పెషల్ ఏం చేయట్లేదు. అప్పుడప్పుడు కొంచెం ఆలు ముక్కలు వేయడము, దీవెన్ బాబు తినాలంటే ఒక చిన్న ఆలుగడ్డ తీసుకొని ముక్కలు కట్ చేసి వేస్తాను. లేదంటే ఇంకా శనగపప్పు నానబెట్టి కూడా వండుకుంటాం అనమాట. శనగపప్పు క్యాబేజీ, శనగపప్పు ఆనియను, అలాగే శనగపప్పు పాలకూర, గోంగూరలో కూడా శనగపప్పు వేసి వండుతూ ఉంటానన్నమాట అప్పుడప్పుడు. బాగుంటుంది, పిల్లలకి కొంచెం పప్పులు ఇష్టపడే వాళ్ళకి మాత్రం బాగా నచ్చుతుంది అనమాట ఆ టేస్టు. ఊరికే శనగపప్పు కూడా కర్రీ చేస్తాను, నానబెట్టేసి ఉడకబెట్టేసి ఉల్లిగడ్డలు వేసి కొంచెం మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేసుకోవచ్చు. నా చిన్నప్పుడు ఎక్కువ మా అమ్మ ఆలుగడ్డలు వేసి వండేదన్నమాట. శనగపప్పు ఆలుగడ్డ కూర చాలా బాగుంటుంది రైస్లోకి టేస్టు. చూడండి అప్పుడే మగ్గిపోయింది కూడాను కర్రీ. మనం ఒక్కసారి తాలింపులో వేసేసి మిక్స్ చేసామంటే ఇంకా హీట్ తగిలే కొద్దీ కూర అంతా మగ్గుతూ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఇందాక పసుపు వేసేసాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. పాలకూర, దొండకాయ, ఎగ్గు, ఆలుగడ్డ, క్యాబేజీ, కొన్ని కొన్ని కూరగాయలు ఆకుకూరలలో ఆల్రెడీ కొంచెం సాల్ట్గానే ఉంటాయి అవి, కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన వాటిలలో ఇంకా కొన్ని ఉన్నాయి కానీ గుర్తు రావట్లేదు టైంకి. మెయిన్ పాలకూర, ఎగ్గు, క్యాబేజీ, దొండకాయ ఒకటి, పాలకూర, తోటకూర, ఇంకొన్ని కొన్ని కూరలు ఉంటాయి. వాటిలో ఆల్రెడీ మ్యాక్సిమం ఆకుకూరలు అన్నిటిలో కొంచెం సాల్టీగానే ఉంటాయి. మనం కొంచెం వేసామనుకుంటాం కానీ ఉప్పు ఎక్కువ అవుతూ ఉంటుంది, కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి ఈ కూరగాయలు మటుకు. కొంచెం అట్లనే అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇది ఈవినింగ్, ఇంకా తినేసాం కదా. తినేసిన తర్వాత కాసేపు వీడియోస్ ఉంటే ఎడిటింగ్ చేసేసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసేసుకున్నాము. ఆ తర్వాత కాసేపు మొబైల్ చూసి ఇంకా మనకు కావాల్సిన పనులు చూడాల్సినవన్నీ. నేను ఈ మధ్య మనకి జియో హాట్స్టార్లో మహాభారతం సీరియల్ ఉంటుంది, హిందీ కానీ తెలుగులో డబ్బింగ్ చేశారనమాట. నేను రీసెంట్గా చూడడం స్టార్ట్ చేశాను. వన్ నైంటీ ఫోర్ ఎపిసోడ్స్ ఏమి ఉన్నాయి దాంట్లో, నేను చూసే దాంట్లో. అందులో రెండు మూడు రకాలు ఉన్నాయన్నమాట. కొన్ని దాంట్లో టూ హండ్రెడ్ కూడా ఉన్నాయి. కొంచెం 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 కొంచెంగా ఉంటాయి ఎపిసోడ్స్ అవి. ఇదేమో హాఫ్ అన్ అవర్ పైన ఉంటుంది అనమాట మహాభారతం. ఇన్ని రోజులు చూడలే, అంటే నేను అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా ఏదైనా మూవీస్లో కానీ బుక్స్లో కానీ ఇట్లా మనం రీల్స్ చూస్తుంటే కానీ దాంట్లో చూసాం, కానీ ఎందుకో మొన్న చూడాలనిపించింది, స్టార్ట్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక ఫోర్ త్రీ ఫోర్ ఎపిసోడ్స్ కొంచెం బోర్ కొడుతుంది, ఇంకా ఆ తర్వాత నుండి చాలా బాగుంటుంది. కృష్ణుడు వస్తాడనమాట మన ఫిఫ్టీ ఎపిసోడ్స్లో కృష్ణుడు ఎంట్రీ ఉంటుంది. అప్పటి నుంచి చాలా చాలా బాగుంటుంది. అంటే మనకి అప్పుడప్పుడు వింటూ ఉంటాం ఆ పేర్లు కానీ అవన్నీ, అంటే జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ కొన్ని కొన్ని సినిమాల్లోనూ బయట ఎవరైనా వాడడం అలా వింటూ ఉంటాం. కానీ చూస్తే మాత్రం ఇంకా నిజంగా అడిక్ట్ అయిపోతాం అనమాట దానికి. అది కంప్లీట్ చేసే అంతవరకు నిద్ర పట్టదు, అంత బాగుంటుంది సీరియలు. ఒకవేళ చూడాలని కొన్ని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. నా నేను ఇప్పుడు వన్ ట్వంటీ త్రీ ఎపిసోడ్ ఏమో ఉన్నాను, లాస్ట్లో ఎండింగ్లో ఉందన్నమాట. ఇంకొక టూ డేస్లో కంప్లీట్ అవుతుంది. అంటే టైం దొరికినప్పుడల్లా చూడడము. కాకపోతే నేను ఎప్పుడు అదే, ఎప్పుడైనా కొంచెం టైం దొరికితే చాలు మామూలుగా పడుకునేయడము ఏదన్నా చేసేసేదాన్ని. ఇప్పుడు మాత్రం అది చూడాలి, కంప్లీట్ చేయాలి, ఏం జరుగుతుందా అని అను అంటే చూడాలని కాదు కానీ ఏం జరుగుతుంది లాస్ట్కి ఏమవుతుందా అనేసి, ఏమంటారు ఏమంటే దాన్ని ఏదో అంటారు చూడండి. ఓకే అండి, ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లల కోసం అనేసి టీ పెట్టేసాను చెప్పాను కదా. సారీ, టీ కాదు, పాలు పెట్టాను. వాళ్ళకి పాలు అది పోసేసిన తర్వాత మిగిలిన పాలల్లో టీ పొడి పంచదార వేసేసుకొని మాకైతే టీ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా దోసపిండి కోసం అన్నీ రుబ్బుకుందాం అనేసి రెడీగా పెట్టి అంత పప్పు దాంట్లో వేసాను కదా. తీరా చూస్తే మిక్సీ రావట్లేదు. ఆల్రెడీ మొన్ననే కొంచెం నేను చట్నీ పట్టేటప్పుడే స్లోగా తిరిగిందనమాట. ఇది ఎప్పుడో మనకి నా మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది మిక్సీ. అంతకుముందు ఒక five years twenty years mixie అనమాట. ఇన్ని సంవత్సరాలు వచ్చింది ప్రెస్టేజ్ ఇది. ఇప్పుడు మాత్రం అవ్వట్లేదు, కొంచెం తిరుగుతుంది ఆగిపోతుంది, తిరుగుతుంది ఆగిపోతుంది. యాక్చువల్గా లాస్ట్ ఇయరే మేము కొత్త మిక్సీ తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే ఇది నడుస్తుంది కదా ఎందుకు అని తీసుకోలేదు. ఈ రోజుతో మాత్రం ఇంకా అయిపోయింది అనుకుంటా దాని పని. ఇంకా దాన్ని రిపేర్ చేయించడం కూడా వేస్ట్, కొత్తదే తీసుకోవాలి ఒక టూ డేస్ ఆగైనా సరే. చట్నీలకి ఇబ్బంది అవుతుంది. మామూలు దోసపిండి ఇడ్లీ పిండికి ఏం ప్రాబ్లం ఉండదు, గ్రైండర్ ఉంది కానీ కొంచెం చట్నీ చేసుకోవడానికి ఇబ్బంది. రోట్లో చేయాలంటే స్కూల్ ఉన్నప్పుడు చాలా కష్టం కదా. టమాటో చట్నీ అయితే ఓకే, కానీ మామూలుగా ఇట్లా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం పచ్చడి ఏదైనా చేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు కష్టంగానే ఉంటుంది మిక్సీ లేకపోతే.
ఇంకా అది నడవట్లేదనేసి కింద ఉన్న గ్రైండర్ తీసుకొని మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. డస్ట్ బాగా వస్తుంది మాకైతే. మామూలుగా ఒక టూ డేస్ ఇంట్లో లేకపోతేనే డబ్బాల పైన, కిచెన్లో, టీవీ దగ్గర, ఫ్రిడ్జ్కి మొత్తం ఇట్లా పట్టేసి ఉంటుంది అనమాట. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఫ్యాన్లకు కానీ ఎప్పుడైనా వన్ వీక్ అట్లా మనం వీక్లీ వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటాం కదా, మర్చిపోయి ఎప్పుడైనా బిజీగా ఉండి అటు ఇటు తిరగడం వల్ల ఏదైనా చేయలేదనుకోండి ఘోరంగా ఉంటుంది అనమాట. ఎన్ని రోజుల నుండో క్లీన్ చేయని ఇల్లు అన్నట్టు ఉంటుంది. అందుకే నేను ఊకే ఊడవడం తోడవడం చేస్తూ ఉంటాను. మొత్తం అన్ని వైపులు ఇల్లే ఉంటుంది, ఎటు నుంచి ఏది రాదు. కానీ మరి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అంటే ఓపెన్గా ఉంటేనే డస్ట్ తెలియదేమో, మొత్తం క్లోజ్ అయిపోతేనే డస్ట్ అందులో వచ్చి ఇంక అట్లనే ఉండిపోతుంది అనుకుంటా. ఇక్కడ వచ్చేసి మా దీవెన్ బాబు స్కూల్ నుండి వచ్చేసరికి కొంచెం నీరసంగా వచ్చాడు, ఫీవర్ వచ్చినట్టుంది అని కొంచెం డల్గా ఉన్నాడు అనమాట. రాగానే పడుకుని పోయాడు. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఆకలి అవుతుంది అంటే ఇంకా చపాతీ పిండి ఉంది కదా, కొంచెం గోధుమ పిండి, దాన్ని చపాతీ చేసి ఇద్దామనేసి ఈవినింగ్ స్నాక్స్కి కలుపుతున్నాను. ఇంకా మిగిలిన దోశ పిండి మొత్తం కూడా గ్రైండర్లో వేసేసాను. మధ్యలో ఒకసారి ఇట్లా చెక్ చేసుకోవాలి. నేను ఎప్పుడైనా దోశకి నానబెట్టినప్పుడు మార్నింగే నానబెడతాను. ఎప్పుడు చెప్పినా నేను ప్రతిసారి వీడియోలో చెప్తూనే ఉంటాను. పొద్దున్నే నానబెట్టుకుంటే తొందరగా మనకు అది నానడానికి కానీ పులవడానికి కానీ చాలా టైం దొరుకుతుంది. మనకు కూడా ఈవినింగ్ కిచెన్లో పని చేసుకునేటప్పుడే ఆ టైంలోనే ఫోర్కి ఫోర్ థర్టీకి అలాగా మొత్తం అంతా టీ అంటే టీ తాగడము, నెక్స్ట్ వంటకి ప్రిపేర్ చేసుకోవడము, అలాంటి పనులన్నీ చేసుకునేటప్పుడు దోసపిండి కూడా పట్టుకొని పెట్టుకుంటే తొందరగా పట్టేసామనుకోండి, నైట్ అంతా ఎక్కువసేపు టైం దొరుకుతుంది కాబట్టి మంచిగా పులుస్తుంది ఇడ్లీ పిండి కానీ దోస పిండి కానీ. దానికంటే ముందు మెయిన్ మనం పొద్దున్నే నానబెట్టుకుంటే పిండి ఒదుగవుతుంది, తొందరగా మెదుగుతుంది, మనకంత కష్టం అనిపించదు. కావాలంటే ట్రై చేయండి ఎవరైనా, మీకే తెలుస్తుంది డిఫరెన్స్. మామూలు రెండింటికి మూడింటికి అట్లా నానబెడితే అది రుబ్బేసరికి, అందులో ఈ చలికాలం, ఇంకా చలికాలం ఎంత తొందరగా నానబెట్టి అంత తొందరగా రుబ్బి పెట్టుకుంటేనే అంత బాగుంటుంది పిండి. మా అత్తయ్య నీకు దోసపిండి ఎందుకు అంత బాగా పొంగుతుందని అంటది అనమాట. అందుకని నాకు అంటే మెయిన్ ఏంటంటే మనం తొందరగా నానబెట్టడం, తొందరగా రుబ్బుకోవడం వల్లనే కన్సిస్టెన్సీ కూడా మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి వెంటనే నలిగిపోయింది. నేను దోశ పిండి వేసేసుకొని టీ పెట్టి చపాతీ పిండి కలిపే లోపే మనకి గ్రైండర్లో పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను తీస్తూనే ఉన్నాను, మెత్తగా అయిపోయింది మీగడలాగా. చెక్ చేసుకొని ఇంకా తీసేసుకోవడమే. గ్రైండర్లో ఉన్నప్పుడే పిండి రన్నింగ్లో ఉన్నప్పుడు తీసుకుంటేనే నాకు ఈజీగా అనిపిస్తుంది అనమాట. మామూలుగా తీసి దాన్ని అంతా ఎత్తి పోసి దాన్ని ఎండ చేసేదానికంటే ఎప్పుడైనా కొంచెం లూజ్ అయిపోయినప్పుడు, వాటర్ కొద్దిగా ఎక్కువైంది సరిగ్గా రాదు చేతికి మొత్తం అంతా పడిపోయింది అనుకున్నప్పుడు మాత్రం మొత్తం గ్రైండర్ అంతా ఇప్పేసి గిన్నెలో వంపుతాం. కానీ రెగ్యులర్గా ఇలాగే తీస్తాను. ఎప్పుడైనా ఒకసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు చెయ్యి ఏదైనా బాగా నొప్పి చేసినప్పుడు మాత్రం ఇంకా మొత్తం ఇప్పేసి మా వారు గిన్నెలో వంపుతారనమాట. ఈరోజు మాత్రం చేత్తోనే తీస్తున్నాను. యాక్చువల్గా నేను టూ గ్లాసెసే రైస్ తీసుకున్నాను, టూ టూ అండ్ హాఫ్. మిక్సీలో చేస్తే అయిపోతుంది ఒక రెండు సార్లు కనుక్కున్నాను. ఈలోపు మిక్సీ పని పెట్టేసింది అనమాట.
ఇంకేం చేస్తాం, చేసేది ఏం లేక గ్రైండర్ తీసేసి కడిగి పెట్టుకొని దాంట్లోనే తీసేసాను. ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడం కూడా. గ్రైండర్ అయితే మనకి మామూలుగా ఇట్లా వంపేదానికంటే కూడా పిండి ఎక్కడ వేస్ట్ అవ్వదు, మొత్తం అంతా చేతులతో వచ్చేస్తుంది. మొత్తం పిండి తీసుకున్న తర్వాత అది రన్నింగ్లో ఉన్నప్పుడు దానిపైన వాటర్ అది వేసేసుకుంటే క్లీన్ అవ్వడం కూడా ఈజీగా అవుతుంది. ఎక్కడ మనకి ఏ పప్పు పిండి లేకుండా నెక్స్ట్ డేకి యూజ్ చేసుకోవడానికి. మళ్ళీ అంటే సరిగ్గా క్లీన్ చేయలేదనుకోండి, అది అలాగే ఉండిపోయి స్మెల్ వస్తూ ఉంటుంది వేరే పప్పు వేసుకున్నప్పుడు. ఇలా చేస్తే ఏంటంటే మొత్తం అంతా తిరుగుతుంది కదా, నీట్గా మూలల్లో కిందలో ఉన్నా సరే బాగా వస్తుంది. ఇలా పిండి ఎత్తడం అయితే అయిపోయింది. కాసేపు ఒక రెండు మూడు నిమిషాలు అలాగా తిరగనిచ్చేసి వాటర్ వేసి వదిలేసామంటే కింద మొత్తం నీట్గా అయిపోతుంది, స్టోన్స్ దగ్గర కానీ ఎక్కడైనా. అక్కడక్కడ మధ్య మధ్యలో స్ట్రక్ అవుతూ ఉందన్నమాట వీడియో. మొత్తాన్ని గ్రైండర్ తీసేసుకొని ఇంకొంచెం వాటర్ దాని నిండా నింపి పెట్టేసి వాష్ ఏరియాలో పెడతాను. నేనైతే ఏం క్లీన్ చేయను అనమాట, అక్కడ పెట్టేస్తే ఇంకా ఈవినింగ్ వచ్చినప్పుడు తను పని ఆవిడ ఆమె క్లీన్ చేస్తుంది. దోసపిండి మొత్తం గిన్నెలో పెట్టేసుకొని పెట్టేశాను. చపాతీ కూడా చేయడం స్టార్ట్ చేశాను. కొంచెం చిన్నగా చేస్తాను, ఎందుకంటే చపాతీ కాల్చే ప్యాన్ ఇది మాది చిన్నగా ఉంటుంది. నాన్ స్టిక్ ప్యాన్లో కాల్చినప్పుడు కొంచెం పెద్దగా చేస్తాను మడత చపాతీ అవి. ఈ ప్యాన్ ఏంటంటే మందంగా ఉంటుంది, కరెక్ట్గా కాలుతాయి అనమాట చపాతీ. చాలా మందంగా బరువుగా ఉంటుంది. ఎంత హీట్ కావాలో అంత హీట్ తోటే బాగా కాలుతుంది. కొన్ని కొన్ని పలచగా ఉండి మాడిపోతూ ఉంటాయి కదా, ఇలా అలా ఉండదన్నమాట ఇది. అంటే బాగా ఈవెన్గా అన్ని వైపులా కూడా మంచిగా కాలుతూ ఉంటాయి. అంటే మనం ఏదైనా రెసిపీ చేసినప్పుడు దాన్ని కరెక్ట్గా దానికి సరిపడా వస్తువులు ఉన్నాయనుకోండి, సైజు కానీ మందంగా కానీ అలాగా బాగా వస్తుంది అనమాట. అప్పుడు నేను చేసే చపాతీ అంటే మా వారికి బాగా ఇష్టం. అప్పటికప్పుడు కలిపి అప్పటికప్పుడు చేసినా సరే బాగా వస్తాయి. కాకపోతే చెయ్యే సహకరించదు. కొంచెం ఒక రెండు రోజులు కంటిన్యూగా పూరి చపాతీ చేసామంటే ఇంకా మస్తు నొప్పి వస్తుంది అనమాట షోల్డర్. ఆల్రెడీ నిన్నటి వీడియోలు చెప్పాను కదా, ఫోన్ పట్టుకొని పట్టుకొని వీడియోస్లో బాగా నొప్పి వచ్చేస్తుందని త్రీ డేస్ నుండి. మొత్తానికైతే టీ రెడీ అయిపోయింది, పోసేసాను. ఈ వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటుంది, కొంచెం లెంతీగా ఉండే ఏం చెప్పాను స్టార్టింగ్లోనే, మార్నింగ్ నుంచి నైట్ డిన్నర్ వరకు వీడియో అయితే షూట్ చేసామనేసి. దీవెన్ బాబు కూడా ఇంకా చపాతీ పెట్టేసి ఆల్రెడీ పాలు పోసి పెట్టాను కదా, అవి కూడా చల్లారిపోయాయి. పాలు చపాతీ తింటారు మా ఇంట్లో. దోశ చపాతీ, పాలు చపాతీ, టీ దోశ ఇవి బాగా అలవాటు, ఇష్టంగా తింటారనమాట. నేను దోశ అంత ఇష్టంగా తినను కానీ చపాతీ కానీ పూరి కానీ తింటాను టీలో, నాకు నచ్చుతుంది, చిన్నప్పటి నుంచి అలవాటు. చూడండి ఇప్పటికిప్పుడు కలిపి చేసినా కూడా బాగా పొంగుతుంది అనమాట. మన రుద్దడంలో కాల్చడంలో కూడా ఉంటుంది. హైలో పెట్టేసి కాల్స్తే మాడిపోతూ ఉంటుంది. మొత్తానికి చపాతీలు అన్నీ కూడా అయిపోయి నెక్స్ట్ ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఎంత సాఫ్ట్గా వచ్చాయి చూడండి.
ఫైనల్గా మార్కెట్కి వెళ్ళేసి వచ్చాను. ఏవే కూరగాయలు కావాలో అవన్నీ తీసి సపరేట్ సపరేట్ చేసుకుంటాను అనమాట. అన్నీ ఒక దాంట్లో ఒకటి వేసి కొన్ని కొన్ని నా దగ్గర ఉన్న కవర్స్ తోటి అవి సపరేట్ చేసుకున్నాను, తీసుకుంటప్పుడు ఈజీగా ఉంటుందని. కాకరకాయలు, చిక్కుడుకాయలు, ఆలుగడ్డలు, టమాటాలు, దోసకాయలు, అల్లం అవన్నీ తీసుకొచ్చుకున్నాను. Thank you.